అందరికీ నమస్తే. paster ప్రవీణ్ పగడాలని కొంతమంది యాక్సిడెంట్గా చనిపోయినారని ఇప్పటికీ అనుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది హత్య గావింపబడ్డారని ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు. నిన్న ఒక చర్చి పాస్టరు, గుడివాడకు చెందిన చర్చి పాస్టర్, అతను ఏమన్నాడంటే, ప్రవీణ్ పగడాల మరణం వెనుక, హత్య వెనుక ఖచ్చితంగా లారెన్స్ బిష్నోయి హస్తం ఉందని అన్నాడు. ఎందుకని చెప్తే ప్రవీణ్ పగడాలని అతని స్పీచెస్లు గిటంగా గమనిస్తే అతను మహమ్మద్ ప్రవక్తని చాలా ఘోరంగా అవమానించి, అదేవిధంగా హిందువులు పవిత్రంగా పూజించే సీతమ్మని, చాలామంది దేవుళ్ళను కూడా ఘోరంగా అవమానించిండు, ఒక దుర్భాషలాడిండు. మనం లారెన్స్ బిష్నోయి ఇంతకుముందు అతను హత్యలు ఎవరెవరిని చేసిండో కొంతవరకు గమనిస్తే మనము లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ ఎలాంటిదంటే ఒక ఉగ్రవాద గ్యాంగ్ లాంటి. ఉగ్రవాదులు, అల్ ఖైదా వీళ్ళందరూ ఉంటారు కదా, మహమ్మద్ ప్రవక్తని కానీ ఒక ఇస్లాం గురించి కానీ వాళ్ళు ఏ విధంగా ఎక్కడ కూడా ఆశించకుండా ఎవరన్నా వాళ్ళ ధర్మం మీదకి వస్తే, వాళ్ళ ముస్లిం ధర్మం మీదకి వస్తే వాళ్ళని చంపేస్తారు. చంపేసిన ఒక గంట ఒక రోజులోనే వాళ్ళు ఖచ్చితంగా ఓపెన్గా చెప్తారు, ఆ చావు వెనుక మా సంస్థ ఉంది అని. అదేవిధంగా లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ కూడా హిందూ దేవతలను, హిందూ సంస్కృతిని ఎవరన్నా తిడితే వాళ్ళని చాలా వరకు ఇంతవరకు హత్యలు చేయడం జరిగింది. కానీ లారెన్స్ బిష్నోయి ఈ హత్యలు చేసినామని వాళ్ళ గ్యాంగ్ ఓపెన్గా చెప్పడం జరిగింది. ఎందుకని చెప్తే వీళ్ళు ఆ విధంగా ఒక లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ కూడా ఒక ఉగ్రవాద గ్యాంగ్ లాగానే. ఎందుకని చెప్తే వాళ్ళు ముస్లింలను ఎవరన్నా ఏమనంటే వాళ్ళు చంపేస్తారు, వీళ్ళు కూడా హిందూ దేవతలను ఎవరన్నా ఏమనంటే వీళ్ళు చంపేస్తారు. లారెన్స్ బిష్నోయి కనుక హస్తం ఉంటే లారెన్స్ బిష్నోయి అంత పిరిగోడు కాదు. లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ చాలా డేంజర్ గ్యాంగ్. వాళ్ళు ఏంటంటే పాపులారిటీ, ఒకవేళ హిందూ దేవతలని ఎవరన్నా ప్రవీణ్ పగడాల గనక చంపింది మేమే, చంపింది లారెన్స్ బిష్నోయి అయితే అతను ఒక రోజుల్లోనే చెప్పే క్యారెక్టర్ వాళ్ళది. ఎందుకని చెప్తే దానివల్ల ఇంకెవరు కూడా హిందూ దేవతలను ఎవరు కూడా తిట్టరని వాళ్ళ ఉద్దేశము. లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ అలాంటిది. కానీ ఇప్పటికీ కూడా ప్రవీణ్ పగడాల చనిపోయి ఇన్ని రోజులు అయినా కూడా వాళ్ళ హస్తం లేదని అనుకుంటున్నాము. ఒకవేళ వీళ్ళకు కొంతవరకు కూడా ఇప్పటికీ డౌట్ ఉంది. పోలీస్ వాళ్ళు కూడా ఒక ఈ కోణంలో కూడా కొంతవరకు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు క్రిస్టియన్లు సాటిస్ఫాక్షన్ కావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా లారెన్స్ బిష్నోయి హస్తం దీంట్లో లేదు. ఎందుకని చెప్తే వాళ్ళు హత్య గావింపబడ్డ మరుక్షణమే వాళ్ళు మా హస్తం ఉందని ఓపెన్గా చెప్తారు. ఓపెన్గా వాళ్ళు వాళ్ళ చేతులు చనిపోయిన ఎంతో మందిని వాళ్ళ హిస్టరీలని గమనిస్తే వాళ్ళు ఓపెన్గా మా హస్తం ఉందని చెప్పుకుంటారు. అదొక పాపులారిటీ కోసమన్నా ఆ విధంగా చెప్పుకుంటారు. కానీ ప్రవీణ్ పగడాలని చనిపోయిన తర్వాత ఇన్ని రోజులైనా కూడా ఎక్కడ కూడా చెప్పలేదంటే లారెన్స్ బిష్నోయి హస్తం లేదని అనుకుంటున్నాము. ఒకవేళ క్రిస్టియన్ల సాటిస్ఫాక్షన్ కోసము లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ కూడా ఈ విధంగా చేసిందా అన్నట్లు కూడా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే చెప్తే ఇది ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది, చాలా మిస్టరీగానే ఉంది ఈ హత్య. ప్రవీణ్ పగడాల హిందూ దేవతలని దూషించాడు కాబట్టి కొంతవరకు లారెన్స్ బిష్నోయి ఈ విధంగా హత్య చేశాడని కొంతమంది భావిస్తున్నారు. కొంచెం పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు.